Welcome to GANI STUDiES DSC. ఈరోజు ప్రజాస్వామ్యం ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి బిట్స్ ఒకసారి చూద్దాం. ప్రజాస్వామ్యం మూలస్థానం అంటే గ్రీస్. సెకండ్ ప్రశ్న, ప్రత్యక్ష ప్రజాస్వామ్యంలో నిర్ణయాలు తీసుకునే హక్కు కలిగిన వారు అర్హులైన ఓటర్లు అందరూ. థర్డ్ క్వశ్చన్, భారతదేశంలో ఈ వయస్సు పైబడిన వారందరూ యూనివర్సల్ అండర్ ఫ్రాంచైజీని అంటే సార్వత్రిక వయోజన ఓటు హక్కు పొందుతారు. బాగా తెలిసిన ప్రశ్న ఇది, 18 సంవత్సరాలు. ఈ నాలుగో ప్రశ్న, క్రింది వాటిలో కార్యనిర్వాహకుడి విధి, కార్యనిర్వాహకుడి యొక్క విధి ఏంటి అని అన్నాడు. చట్టాలు అమలు చేయటం. నెక్స్ట్ ఫిఫ్త్ ప్రశ్న, ఫిఫ్త్ ప్రశ్న ఒకసారి చూడండి, ఓకేనా? రైట్. ఈ దేశంలో నేటి వరకు ప్రత్యక్ష ప్రజాస్వామ్యం అమలులో ఉన్నది. ఏ దేశంలో ఉన్నది అని అంటే స్విట్జర్లాండ్. ఆరో ప్రశ్న, అధ్యక్ష వ్యవస్థకు ఉత్తమ ఉదాహరణ యుఎస్. ఏడో ప్రశ్న, క్రింది వాటిలో భారతదేశం దీనికి ఉదాహరణ? పరోక్ష ప్రజాస్వామ్యం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, పరోక్ష ప్రజాస్వామ్యంలో డాష్ ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఏవి? ఎన్నికలు. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, డాష్ చట్టాన్ని రూపొందించే వ్యవస్థ లెజిస్లేటివ్, శాసన నిర్మాణ శాఖ, శాసన నిర్మాణ శాఖ కదా. నెక్స్ట్ 10వ ప్రశ్నలోకి వెళ్ళిపోండి. 10వ ప్రశ్న, మెజారిటీ ఓటర్లు డాష్ ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకుంటారు. పార్లమెంటు వ్యవస్థలో. 11వ ప్రశ్న, ప్రతినిధిని ఎన్నుకునే ప్రక్రియను డాష్ అంటారు. ఏమంటారు? ఏమంటారు? ఎన్నికలు అంటారు. 12వ ప్రశ్న, ప్రజలకు అన్ని సౌకర్యాలను అందించే వ్యవస్థ. ప్రజలకు అన్ని సౌకర్యాలను అందించే వ్యవస్థ ప్రభుత్వం. 13వ ప్రశ్న, ప్రభుత్వం కలిగి ఉన్న అంగాల సంఖ్య 3. 14వ ప్రశ్న, ప్రభుత్వంలో ఈ శాఖ చట్టాలను చేస్తుంది. లెజిస్లేటివ్. 15వ ప్రశ్న, ప్రజాస్వామ్యంలో అత్యున్నత అధికారంకు ఉంటుంది, ఎవరికి ఉంటుంది అని అన్నాడు. ఎవరికి ఉంటుంది? ప్రజలకు ఉంటుంది. నెక్స్ట్ 16వ ప్రశ్న చూడండి. 16వ ప్రశ్న, 16వ ప్రశ్నలో ఏమున్నది మనకు?
16 ప్రశ్న, ప్రభుత్వం తన ప్రజల కోసం ఏమి చేస్తుంది? దేశ సరిహద్దులను రక్షిస్తుంది, రోడ్లు మరియు పాఠశాలలు నిర్మిస్తుంది, విద్యుత్ సరఫరా చేస్తుంది. అంటే ఫోర్త్ ఆప్షన్ రైట్ ఆన్సర్. ఈ మూడు కూడా సరైనవి. 17 ప్రశ్న, సార్వభౌమాధికారం ఒకే వ్యక్తికి ఉంటే దాన్ని ఎలా అంటారంటే అది రాచరికమే. ఆప్షన్ 1 సరైన సమాధానం. 18వ ప్రశ్న చూడండి, మంచి ప్రశ్న మనకు పడుతుంది 18వ ప్రశ్న. Okay right. ప్రజాస్వామ్యం అనేది ఈ ప్రభుత్వ రూపం. ఏ ప్రభుత్వ రూపం అన్నాడు అక్కడ? రైట్, సార్వభౌమాధికారం ప్రజలందరిపై ఉంటుంది. 19వ ప్రశ్న, ప్రజాస్వామ్యాన్ని ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు అని నిర్వహించిన వ్యక్తి ఎవరు? మిలియన్ డాలర్ ప్రశ్న, అబ్రహం లింకన్ గారు. నెక్స్ట్ 20 ప్రశ్న, ఫోర్త్ ఎస్టేట్ అంటే పత్రికా రంగాన్ని ఫోర్త్ ఎస్టేట్ అంటాం. నెక్స్ట్ 21 ప్రశ్న, ఆర్టీఐ అంటే సమాచార హక్కు. ఆర్టీఐ చట్టం 2005 కూడా ఉన్నది. ఓకేనా? Right, thank you, thank you so much.